వేదిక కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు ముత్తుముల అశోక్ రెడ్డి గారికి మరియు ముండ్లపాడు మన ప్రెసిడెంట్ లక్ష్మీదేవి గారికి, వైస్ ప్రెసిడెంట్ శేషగిరి గారికి మరియు ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారము. అలాగే ఈ ప్రజావేదిక కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముండ్లపాడు ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞతలు. అంతకుముందు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు మనం పదవీ కాలంలో ఉన్నామప్పుడు అశోక్ రెడ్డి గారు ఈ మూడు సంవత్సరాల్లో ఎంత డెవలప్ చేశారో మీరందరూ మీ కళ్ళెదుటే చూశారు. ముప్పై ఏళ్ళుగా జరిగినటువంటి అభివృద్ధిని మూడేళ్లలోనే మన అశోక్ రెడ్డి గారు చేసి చూపించారు. కాబట్టి ఆయనకు చాలా ధన్యవాదాలు. ఇక ఐదేళ్ల పీరియడ్ ఉంది మనకు. ఈ ఐదు ఐదేళ్లలో ఇంకా ఎంత డెవలప్ అవుతుందో మనది మన యొక్క పంచాయతీ ఎంతో డెవలప్ చెందుతుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ వంద రోజుల కార్యక్రమంలోనే దాదాపు మనకి వంద లక్షలు, దాదాపు వంద లక్షలు అంటే కోటి రూపాయలు, వంద లక్షలు దాదాపు శాంక్షన్ చేసే విధంగా ముందడుగు వేస్తున్నాడు. దాదాపు నలభై లక్షలు రోడ్లకు శాంక్షన్ కూడా అయింది. ఈ వంద రోజుల్లోనే ఇంత పెద్ద మొత్తంలో మనకు శాంక్షన్ చేయించినందుకు సార్ గారు ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతున్నాను. ఈ వంద రోజుల్లోనే సార్ మాకు ఇంత శాంక్షన్ చేపించి ఇంత అమౌంట్ ఇంత అభివృద్ధికి ఇచ్చేస్తున్నారు. మాకు ముఖ్యంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి ఒక రెండు సమస్యలు మీ దగ్గర తేదలుచుకున్నాను. గత ప్రభుత్వంలో మనము మూడు కోట్ల రూపాయలు పెట్టి చెరువును పునరుద్ధరించాము. దాదాపు మన పీరియడ్ ఒక సంవత్సరాల్లో అయిపోతున్నాగా మూడు కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ అయింది. ఆ పని కంప్లీట్ చేసేకల్లా వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పది పర్సెంట్ పైన మిగిలింది. అంటే మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనము చెరువు మరమ్మతులను మన ముత్తుముల అశోక్ రెడ్డి గారు చేయించారు. కానీ ఒక పది పర్సెంట్ పని ఆగిపోయింది. ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? ఈ పది పర్సెంట్ పనిని వాళ్ళు ఈయన పూర్తి చేసింటే ఐదు సంవత్సరాలుగా మనము చెరువుల కింద ఉన్నటువంటి పొలాలు సస్యశ్యామలంగా వరి రెండు పంటలు పండించుకునే వాళ్ళము. గుల్లమోటేమో కట్టించారు, మనకేమో వరం అనుకున్నాము. గుల్లమోటు కడుతుంటే అయ్యా మనకు ఎప్పటికీ నీళ్లుంటాయంట, ఆ చాలా అదే భూమి లెవెల్లో వాటర్ పెరుగుతుందంట, మనకు బోర్లకు నీళ్లు వస్తుంటాయని ఏమేమో కలలు కన్నాం మనం. కానీ గుల్లమోటు కట్టి దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుంది, అంటే పదేళ్ల కింద పూర్తి అయింది పూర్తి కావడానికి. అయినా మనకు ఎటువంటి ప్రయోజనం లేదు. అసలు వాకు వచ్చే నీళ్ళు కూడా ఆ కట్టే మనకు అడ్డమైంది. తూముల ద్వారా కానీ లేదా ఆ అలుగు అలుగు ద్వారా కానీ వచ్చే నీళ్లను మా చెరువుకు ప్లస్ వాగుకు కేటాయించినట్లయితే మాకు చెరువు నిండి మేము చెరువు కింద పొలాన్ని సస్యశ్యామలం చేసుకుంటాము. ఇప్పుడు మనకు నీటి ప్రాబ్లం ఉండడానికి మెయిన్ కారణం ఏమంటే గుండ్లమోటు చెరువే. దయచేసి మా ఎమ్మెల్యే గారు ఇది మెయిన్ ప్రాబ్లం మాది ముళ్ళపాడిది. సార్ మాట్లాడిన తర్వాత చెప్తాను. పొంగి పొర్లుతా ఉంది అక్కడేమో. మాకు వాగులు అయితేనేమి చెరువులు అయితేనేమి ఒక చుక్క నీళ్లు లేవు. దానివల్ల మాకు తాగడానికి నీళ్లు కూడా లేవు. మేము గుండ్లమోటు వరం అనుకున్నాము, మాకు శాపంగా మారింది. దయచేసి నీళ్లను వాగుకు మళ్లించడానికి కానీ చెరువు ఆ టెన్ పర్సెంట్ వర్క్ అది ఆ కాలువ చెడిపోయింది, ఆ కాలువ కలిపినారంటే అది చెరువుకు వచ్చేస్తుంది. ఈ రెండు మాకు హామీలు ఇస్తూ మా వాగుకు మా చెరువుకు నీళ్ళు వచ్చి మాకు నీటి దాహం తీరుస్తారని కోరుకుంటూ ఇంత విరమించుకుంటున్నాను.
డిఎల్ఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంఈఓ గారికి, సభ అధ్యక్షత వహించిన సిసి గారికి, ఏబిఎం గారికి అందుగా అందరికీ ముందుగా నా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా అశోక్ రెడ్డి గారు గెలిచిన వెంటనే మన మన గ్రామ పంచాయతీకి నలభై లక్షలు సీసీ రోడ్లు, అలాగే డెబ్బై లక్షలు డ్రైనేజ్ వ్యవస్థ తీసుకొచ్చారు. అలాగే నేను వారిని కోరడం ఏంటంటే, మా పంచాయతీకి నలభై లక్షలు అనేది ఒక చిన్న అమౌంట్ మాత్రమే కనుక ఒక ఇరవై లక్షలు పెంచమని మీ ద్వారా కోరుతున్నాను. ఇరవై లక్షలు పెంచితే రెండు పెద్ద నూట యాభై మీటర్లు ఉన్న రోడ్లు రెండు వేసుకోవచ్చు పెద్దగా ఉన్న వాటిల్ని. అలాగే నేను ఏం చెప్తున్నానంటే, ఈ గుండ్లమోటు గుండ్లమోటు ప్రధాన సమస్య, అది మనకి మంచిదే వారు కట్టేయడం. మనం ఏం చేస్తున్నామంటే మన రైతులు, నే నేను పోయి మన తూము ఎత్తిచ్చి నేను మూడు రోజులు కాపలా ఉండి నేను ముళ్ళబాడికి నీళ్లు తెచ్చుకుని రావడం జరిగింది. ఒక్క రైతన్న వస్తున్నారా? ఊరికే మీటింగ్ లో వచ్చి మీటింగ్ లో చెప్పడం కాదు. ఇప్పుడు కంచిపల్లి వాళ్ళు తీసుకుని పోతున్నారు. కంచిపల్లి వాళ్ళు తీసుకుని పోతున్నప్పుడు మనం ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుని పోవాలి. అయ్యా మేము కూడా ముళ్ళపాడు రైతులమే కదా, వాళ్ళు తీసుకుని పోతున్నారు, కొంచెం డిఈఓ గారికి చెప్పండి అని మనం చెప్పాలి. అలాగానే మాకు నీళ్ళు రావట్లేదు, అది అది తప్పు. మనం వారి దగ్గరికి పోయి ఇలా మాకు రెండు తూములు ఏర్పాటు చేయండి, ఆనాడు మాకు ఒక కథ లాంటిది ఏర్పాటు చేశారు, అందువల్ల ముళ్ళబాడికి రాలేకపోతున్నది, కంచుపల్లె మీద వాళ్ళతో మేము కొట్లాడలేకపోతున్నాం అని వారి దృష్టిలో మనం పెడితే ఏం చేస్తారంటే డిఈఓ గారు చెప్తారు. డిఈఓ గారు చెప్పినప్పుడు ఏమైందంటే ఆ డిఈ గారు డిఈ గారు వచ్చి యాక్షన్ తీసుకుంటారు. అంతేగాని మనం పోయి వాళ్ళ మీద కొట్లాడి వాళ్ళే మనమే ఆడెత్తొచ్చి ఈడ ఉన్న లోపే వాళ్ళు దించలో మనకి ఏం ఉపయోగం ఉంది? అంతేగాని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళండి. అలాగే ఎర్రకుంట్ల వాగు నుంచి బుర్జుపల్లికి నీరు అవసరం చాలా పడుతున్నారు సార్. మనం ఏం చేయాలంటే మనం అక్కడ రెండు తూములు ఏర్పాటు చేయించి ఆ బుర్జుపల్లి తీసుకొస్తే మన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. అలాగే
నా మీద అభిమానంతో వివిధ గ్రామాల నుంచి పిలవంగానే వచ్చిన అందరికీ, ముఖ్యంగా ఆడపడుచులందరికీ, మీరందరూ నా విన్నపాన్ని మన్నించి అందరి ఇక్కడికి వచ్చేసి మీ సమస్య తెలియజేసుకోవడానికి వచ్చినందుకు ముందుగా మీకు అందరికీ పాదాభివందనాలమ్మా. గతంలో అన్న మన ఊరికి చేసిన అభివృద్ధి చూశారు, నేను మళ్ళా చెప్పాల్సిన పని లేదు. మనమేం చేశామంటే ఎవడో సైకోగానికి పన్నెండు వందల యాభై మెజార్టీ తెచ్చాం. పన్నెండు వందల యాభై ఒక వెంకటాపురం గ్రామంలో నేను సర్పంచ్ అయిన మొదట్లో లైట్ లేదు, రోడ్లు లేవు. అన్నను పట్టుకొని ఊరంతా రోడ్లు వేసాను, ఎల్లుండి వేసాను. ఆడ ఐదు వందల యాభై ఇచ్చారు ఎవరికి? సైకోకి. ఎవరయ్యా సైకో? లోకల్లో ఉన్న మన నాయకుడు, మనకు అభివృద్ధి చేసిన వ్యక్తి, మనం నిత్యం ఐదు నిమిషాల్లో పోయి ఆయన ఇంట్లో పడతాం ఏది జరిగినా. అటువంటి వ్యక్తిని పోగొట్టుకుని ఆ రోజులలో పోగొట్టాము. దయచేసి ఇప్పటికైనా ఐదేళ్ళు అన్న ఇప్పుడే వచ్చింది, మన గ్రామం నుంచి దగ్గర దగ్గర ఏడు వందలు మెజార్టీ ఇచ్చారు. అన్నకు నేను దగ్గర దగ్గర ఒక వెయ్యి వస్తుందన్న మనకు అని చెప్పిన మూడు వందలు తగ్గింది. అదే వెంకటాపురం గ్రామం మళ్ళా తొంభై ఎనిమిది మైనస్ వచ్చారు. ఇప్పటికైనా మారండి. చేసి చేసే వాళ్ళు ఎవరు, కష్టపడే వాళ్ళు ఎవరు? నేను ఒక సర్పంచ్గా ఉండి నేను వచ్చి తూములు, నేను నా కొడుకు మన వాళ్ళని అందరినీ పట్టుకొని మా అయ్యర్ నారాయణ మిగతా మన రామచంద్ర వాళ్ళు వెంకటాపురం పోయి రాత్రి ఈత కొట్టుకుని పోయి పైకెక్కి తూములు ఎత్తిచ్చాం. ఎవరి కోసం? మీకోసం. మమ్మల్ని గుర్తించండి. ఆ ఆయన అశోక్ అన్న గారిని ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకోండి. నిన్న లోకల్ నాన్ లోకల్ క్యాండిడేట్ ఓట్లు వేసినారు. ఎవరయ్యా? ఆ మార్కాపురం వ్యక్తికి ఓట్లు వేశారు. తెలుసుకోండి ఇప్పటికైనా. మనం చేసేవాళ్ళు ఎవరా, అభివృద్ధి చేసేవాళ్ళు ఎవరా? ఇప్పటికి కూడా మనకు ఇంకా జ్ఞానోదయం లేదు. ఆయన రాష్ట్రం అంతా మంచి మంచి మేయర్లు వస్తే మా కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. కౌంటింగ్ హాల్లో ఉంటే వాస్తవంగా అయితే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఏందిరా నాయన మన గిద్దలూరు ఇంకా ఇట్లా తయారైనారు. ఇప్పటికైనా మనం మారుదాం. మన నాయకుడిని ఇప్పుడు కూడా నిన్న వచ్చిన రోడ్లలో నాకు పల్లెకే నేను పెట్టింది నలభై లక్షల రోడ్లు. అంటే ఆయనకు మన మీద ఎంత ప్రేమ ఉంటేనో మనం చేసిన కష్టానికి మెజార్టీ వచ్చిన దానికి ముండ్లపాడంటే ఆయన ప్రత్యేకంగా నేను దత్తత తీసుకొని డెవలప్ చేస్తాను ఇది అని నాకు గతంలోనే హామీ ఇచ్చారు. ఏం భోజనాలు అన్ని రెడీ ఉన్నాయి, ఏం నిరాశ కాకండి, ఏం సపోర్ట్లు లేవు, ఏం లేవు. అంటే ఇంకా సైకో గారి గారు మళ్ళీ వేస్తామనే ఏంది? ఆ మా అందరూ ఆలోచించండి. ఆయన కాడికి పోవాలంటే ఐదు నిమిషాలలో పోయి గిద్దలూరులో ఉంటాం. వాస్తవమేనా? రావాలా మీరు? అటువంటి ఏం రావట్లేదు, ఏమి నిదానంగా ఉన్నారు. మీకు కూడా పదహైదు వందలు చెప్పారు, అది కూడా త్వరలో జరుగుతుంది. అన్ని మీకు ఎటువంటిది ఉన్నా నేను దగ్గరుండి ఏ సమస్య ఉన్నా పెద్ద దృష్టిలో పెట్టి మీకు అన్ని విధాలుగా వైసీపీ లేదు, టీడీపీ లేదు, ఎలక్షన్ల వరకే అయిపోయింది. ఇప్పుడు మేము చేసే విధానాన్ని బట్టి మేము మీకు సహాయం చేశామంటే అన్నా చేసినట్టే గుర్తుపెట్టుకోండి. దయచేసి ఈసారైనా ఇంతకింత డబల్ మెజార్టీ ఇస్తామని ఒక్కసారి హర్షధ్వానం చప్పట్లతో అన్నకు గుర్తు తెలియజేయండి.
ఇది ముళ్ళపాడంటే చెప్తా మనోళ్ళకి తర్వాత ప్రాధాన్యత ప్రకారం మళ్ళీ కూడా వస్తాయి. మీరేమి ఎవరు కూడా ఎక్కడ వేస్తారని డౌట్ ఏమొద్దు. నా మాకు మెయిన్ రోడ్ అన్న దయచేసి సిమెంట్ రోడ్డు రెండు పక్కల కాలువలు వస్తాయి. ఎందుకంటే ఉపయోగం ఏంటంటే ఈ రెండు సైడ్ కాలువలు వస్తే వాగులో కలుస్తాయి. దానివల్ల మాకు ఊళ్ళో నుంచి వర్షం నీరు రోడ్ల మీద నిలబడకుండా పోయే అవకాశం ఉంటుంది. మీరు భవిష్యత్తులో ఏమైనా సైడ్ డ్రైన్స్ ఇచ్చినా కూడా దాన్ని కలపడానికి ఉంటుందన్న, అది ఒక్కటి మా మీద గట్టిగా చూడాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మీరు బుర్జుపల్లె అన్నదేం తప్పు లేదు, మనం రాక మనం చేసుకోలేక అన్న దృష్టి తీసుకోపోక అది ఆ విధంగా చేసుకున్నాం. మొన్న అన్న దృష్టిలో కూడా పెట్టా, అన్న కూడా డిఎఫ్ఓ గారు మాట్లాడి పిలిపించి మాట్లాడుతా అన్నాడు. దయచేసి బుర్జుపల్లె వాళ్ళందరికీ కూడా గమనించాల్సిన అండి, నైన్టీ నైన్ పర్సెంట్ మనకు అన్న ఖచ్చితంగా చేస్తారు. దాంట్లో ఏమేమి మీరేం ఎవరు డౌట్ పడాల్సిన పని లేదు.